Hello everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఇండియన్ మరియు ఏపీ ఎకానమీలోని మోడల్ పేపర్ 2లోని పార్ట్ 3ని అయితే చూద్దామండి. ఓకే, పార్ట్ 1 పార్ట్ 2కి సంబంధించిన లింక్స్ని అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైతే చూడలేదో వాళ్ళు తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ధరల్లో హెచ్చుతగ్గులను అస్థిరంగా ఉండే వస్తువుల ధరలను పరిగణలోకి తీసుకోకుండా ద్రవ్యోల్బణాన్ని లెక్కగడితే ఆ ద్రవ్యోల్బణాన్ని ఏమంటారు? ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ప్రధాన ద్రవ్యోల్బణం, ఆప్షన్ బి మూల ద్రవ్యోల్బణం, ఆప్షన్ సి స్వల్ప ద్రవ్యోల్బణం, ఆప్షన్ డి ఆహార ద్రవ్యోల్బణం. సో ధరల్లో హెచ్చుతగ్గులు అస్థిరంగా ఉండే వస్తువుల ధరలను పరిగణలోకి తీసుకోకుండా ద్రవ్యోల్బణాన్ని లెక్కగడితే ఆ ద్రవ్యోల్బణాన్ని ఏమంటారు అని అడిగాడు. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, మూల ద్రవ్యోల్బణం అంటారు. ఓకే, సో ఏవైతే ధరల్లో హెచ్చుతగ్గులు అస్థిరంగా ఉన్న వస్తువులు ఉంటాయో ఆ వస్తువుల యొక్క ధరల్ని పరిగణలోకి తీసుకోకుండా ద్రవ్యోల్బణాన్ని లెక్క కడితే దాన్ని మనం మూల ద్రవ్యోల్బణం అని చెప్పి చెప్తామండి. ఓకే, సెకండ్ వన్, జనాభా ప్రతిఫలం అనే ప్రక్రియలో ఆప్షన్ ఏ జనాభాలో పనిచేసే వారి సంఖ్య పెరగడం వల్ల ఆర్థికాభివృద్ధి పెరుగుతుంది. ఆప్షన్ బి పనిలో మహిళల భాగస్వామ్యం పెరుగుతుంది. ఆప్షన్ సి వయోజనుల జనాభాతో పోలిస్తే పిల్లల జనన సంఖ్య పెరుగుతుంది. ఆప్షన్ డి ఆర్థికాభివృద్ధికి నిపుణులైన కార్మికుల యోగదానం చేస్తారు అని ఇచ్చాడు. సో జనాభా ప్రతిఫలం అనే ప్రక్రియలో సో ఏం జరుగుతుంది అని ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఆప్షన్ ఏ. జనాభా ప్రతిఫలం అనే ప్రక్రియలో జనాభాలో పనిచేసే వారి సంఖ్య పెరుగుతుంది. ఆ జనాభా సంఖ్య పెరగడం వల్ల ఆర్థికాభివృద్ధి కూడా ఇంక్రీజ్ అవుతుందండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, మూల ఆధార వడ్డీ రేటు అంటే ఏమిటి అన్నాడు. ఆప్షన్ ఏ బ్యాంకులు వసూలు చేసే యథార్థ రుణ వడ్డీ రేటు, ఆప్షన్ బి యథార్థ వడ్డీ రేటుతో పాటు రుణగ్రహీత చెల్లించే ఛార్జీలు, ఆప్షన్ సి ఎలాంటి మినహాయింపు లేకుండా అన్ని రుణాలపై కనీస రేటు, ఆప్షన్ డి ద్రవ్య మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా హెచ్చు తగ్గులకు అనుమతించిన రేటు అని ఇచ్చాడు. సో మూల వడ్డీ రేటు అంటే ఏమిటి అన్నాడు. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, యథార్థ వడ్డీ రేటుతో పాటు రుణగ్రహీత చెల్లించే ఛార్జీలనే మనం మూలధన వడ్డీ రేటు అని చెప్పడం జరుగుతుందండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద పేర్కొన్న ఏ కాల వ్యవధిలో జీడిపి పెరుగుదల అత్యధికంగా ఉంది? ఆప్షన్ ఏ 1980-81 నుండి 1990-91 వరకు, ఆప్షన్ బి 1990-91 నుంచి 2000-2001 వరకు, ఆప్షన్ సి 2001 నుంచి 2003-4 వరకు, ఆప్షన్ డి 2004-5 నుంచి 2012-13 వరకు. సో ఏ కాల వ్యవధిలో జీడిపి పెరుగుదల అత్యధికంగా ఉంది అని ఇచ్చాడు. ఆన్సర్ ఆప్షన్ డి అండి, 2004-5 నుంచి 2012-13 వరకు. సో జీడిపి పెరుగుదల అత్యధికంగా ఉందండి, అత్యధికంగా ఉంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో అధికారిక ప్రణాళికగా గుర్తింపు పొందని ఏ పంచవర్ష ప్రణాళిక పంచాయతీరాజ్ సంస్థలకు కొత్త ఊపిరి ఊదింది అన్నాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 12వ పంచవర్ష ప్రణాళిక, ఆప్షన్ బి 6వ పంచవర్ష ప్రణాళిక, ఆప్షన్ సి ప్రణాళిక విరామ కాలము, ఆప్షన్ డి వార్షిక ప్రణాళిక. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, 6వ పంచవర్ష ప్రణాళిక. ఓకే, భారత్లో అధికారిక ప్రణాళికగా గుర్తింపు పొందలేదు, కానీ ఆ పంచవర్ష ప్రణాళిక పంచాయతీరాజ్ సంస్థలకు కొత్త ఊపిరినైతే ఇచ్చింది అని చెప్పడం జరిగింది. సో ఆ ప్రణాళిక ఏంటంటే 6వ పంచవర్ష ప్రణాళిక అండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, 1969 జాతీయకరణ జరిగిన 14 వాణిజ్య బ్యాంకులు ప్రతి దాని వద్ద ఉన్న డిపాజిట్ల కింద మొత్తం కన్నా ఎంత తక్కువ కాదు అన్నాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 100 కోట్లు, ఆప్షన్ బి 75 కోట్లు, ఆప్షన్ సి 50 కోట్లు, ఆప్షన్ డి 25 కోట్లు. ఆన్సర్ ఆప్షన్ సి అండి, 50 కోట్లు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పారిశ్రామిక ఉత్పత్తి సూచీని ఎంత కాల అవధికొకసారి సంకలనం చేసి ప్రచురిస్తారు? ఆప్షన్స్లో ఆప్షన్ ఏ నెలకు, ఆప్షన్ బి త్రైమాసికంగా, ఆప్షన్ సి అర్ధ సంవత్సరానికి, ఆప్షన్ డి సంవత్సరానికి. సో ఆన్సర్, సో పారిశ్రామిక ఉత్పత్తి సూచి ఎంత కాల అవధి ఒకసారి సంకలనం చేసి ప్రచురిస్తారు అన్నాడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి, నెలకు ఒకసారి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఏది కేంద్ర ప్రభుత్వ అంతర్గత రుణంలో ఒక అంశం? ఆప్షన్ ఏ మార్కెట్ రుణాలు, ఆప్షన్ బి చిన్న పొదుపు మొత్తాలు, డిపాజిట్లు, భవిష్యత్ నిధులు, ఆప్షన్ సి రిజర్వ్ నిధులు మరియు డిపాజిట్లు, ఆప్షన్ డి విదేశాలు మరియు అంతర్జాతీయ ఆర్థిక సంస్థల నుంచి తీసుకున్న రుణాలు. ఓకే, సో ఏది ప్రభుత్వ అంశపు అంతర్గత రుణంలో ఏది కేంద్ర ప్రభుత్వ అంతర్గత రుణంలో ఒక అంశం అన్నాడు. మార్కెట్ రుణాల, చిన్న పొదుపు మొత్తాల డిపాజిట్లు, భవిష్యత్ నిధుల, రిజర్వ్ నిధులు, డిపాజిట్ల, లేదా విదేశాలు మరియు అంతర్జాతీయ ఆర్థిక సంస్థల నుంచి తీసుకున్న రుణాల అని అడిగాడు. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి.
కేంద్ర ప్రభుత్వ అంతర్గత రుణంలో మార్కెట్ రుణాలు అనేవి ఒక అంశం అండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన అంశాల్లో సరైన వాటిని గుర్తించండి అన్నాడు. ఆప్షన్ 1, ఒక సంవత్సరంలో ఉత్పత్తి విలువను ఆ సంవత్సరపు ధరలో లెక్కిస్తే దాని నామమాత్రపు జాతీయ ఆదాయం లేదా ప్రస్తుత ధరలో జాతీయ ఆదాయం అంటారు. ఆప్షన్ 2, ఒక సంవత్సరంలో చేసిన ఉత్పత్తి విలువను ఆ సంవత్సరపు ధరలో కాకుండా బేస్ ఇయర్ ధరలో లెక్కిస్తే దాన్ని వాస్తవ జాతీయ ఆదాయం ఆర్ నిజ జాతీయ ఆదాయం ఆర్ నిలకడలో ధరలో జాతీయ ఆదాయం లేదా స్థిర ధరలో జాతీయ ఆదాయం అంటారు అని ఇచ్చాడండి. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 మాత్రమే సరైంది, ఆప్షన్ బి 2 మాత్రమే సరైంది, ఆప్షన్ సి 1 2 కూడా సరైనవి, ఆప్షన్ డి 1 2 కూడా సరైనవి కావు అని ఇచ్చాడు. ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1 మరియు 2 రెండు సరైనవే. ఓకే, చూద్దాం. ఒక సంవత్సరంలో ఉత్పత్తి విలువను ఆ సంవత్సరపు ధరల్లో లెక్కిస్తే, ఆ సంవత్సరంలో ఉండే ధరలతో లెక్కిస్తే దాన్ని ప్రస్తుత ధరలో జాతీయ ఆదాయం అని చెప్పి చెప్తాం. అలాగే ఒక సంవత్సరంలో ఉత్పత్తి విలువను ఆ సంవత్సరపు ధరలో కాకుండా బేస్ ఇయర్ ఏదైతే బేస్ ఇయర్ ఉంటుందో సో ఆ బేస్ ఇయర్ ధరలో లెక్కిస్తే దాన్ని వాస్తవ జాతీయ ఆదాయం లేదా నిజ జాతీయ ఆదాయం లేదా నిలకడల ధరలో జాతీయ ఆదాయం లేదా స్థిర ధరలో జాతీయ ఆదాయం అని చెప్పి చెప్తామండి. ఓకే, సో మనకి ప్రతిసారి బేస్ ఇయర్ని తీసుకొని కొలవడం జరుగుతుంది. సో ఈ బేస్ ఇయర్ అనేది ఎప్పుడు అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. దీన్ని కూడా క్వశ్చన్ రూపంలో అడిగే అవకాశం ఉంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది గుర్తించండి అన్నాడు. ఆప్షన్ ఏ మిశ్రమ వ్యవసాయం, వ్యవసాయంతో పాటు దాని అనుబంధ రంగ వృత్తులు. ఆప్షన్ బి వాణిజ్య వ్యవసాయం, ఆధునిక వ్యవసాయ ఉత్పత్తి విధానాలు. ఆప్షన్ సి సహకార వ్యవసాయం, కుటుంబ అవసరాలనే ప్రథమంగా భావించే వ్యవసాయం. ఆప్షన్ డి సేంద్రియ వ్యవసాయం, ప్రకృతికి హాని కలగకుండా జీవ ఎరువుల సాయంతో చేసే వ్యవసాయం. ఓకే, సరికానిది అన్నాడు. సో ఆన్సర్ ఆప్షన్ సి అంటే సహకార వ్యవసాయం అంటే కుటుంబ అవసరాలే ప్రథమంగా భావించే వ్యవసాయం, సహకార వ్యవసాయం కాదు. ఓకే, సో కుటుంబ అవసరాలే ప్రథమంగా భావించే వ్యవసాయాన్ని ఏమంటారు మీరు కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, సో మిగతావన్నీ కరెక్టే. మిశ్రమ వ్యవసాయం అంటే వ్యవసాయంతో పాటు దాని అనుబంధ రంగ వృత్తులు చేస్తే అది మిశ్రమ వ్యవసాయం. వాణిజ్య వ్యవసాయం అంటే ఆధునిక వ్యవసాయ ఉత్పత్తి విధానాలను తీసుకొస్తే దాన్ని వాణిజ్య వ్యవసాయం అంటారు. సేంద్రియ వ్యవసాయం అంటే ప్రకృతికి హాని కలగకుండా జీవ ఎరువుల సాయంతో చేసే వ్యవసాయాన్ని మనం సేంద్రియ వ్యవసాయం అని చెప్పి చెప్తామండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, గాజు తెర ఆర్ గ్లాస్ కర్టెన్ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి క్రింది అంశాల్లో సరైనది ఏది అన్నాడు. నెంబర్ 1, అభివృద్ధి చెందుతున్న దేశాలలో ధనికులు వాడే వస్తువులు ఎక్కువగా, పేదవారు వాడే వస్తువులు తక్కువగా ఉత్పత్తి చేస్తారు. ఆప్షన్ 2, తక్కువ సంఖ్యలో ఉండే ధనికులు వాడే విలాసవంతమైన వస్తువులను ఎక్కువగా విక్రయించడం ద్వారా ఆ సంస్థలకు ఎక్కువ లాభాలు వస్తాయి. ఆప్షన్ 3, ఎక్కువ సంఖ్యలో ఉండే పేదవారు ధనికులుగా వాడే విలాసవంతమైన వస్తువులను గాజు తెరల గుండా చూడటమే తప్ప కొనుగోలు చేయలేరు మరియు వినియోగించలేరు అని ఇచ్చాడు. ఓకే, సో క్వశ్చన్ చూడండి.
గాజు తెర are glass curtain ఆర్థిక వ్యవస్థకు సంబంధించి సరైన అంశాలు. అంటే అభివృద్ధి చెందిన దేశాల్లో ధనికులు వాడే వస్తువులు ఎక్కువగా, పేదవారు వాడే వస్తువులు తక్కువగా ఉత్పత్తి చేయడాన్ని గాజు తెర are glass curtain ఆర్థిక వ్యవస్థ అంటారు. లేదా తక్కువ ధర, తక్కువ సంఖ్యలో ఉండే ధనికులు వాడే విలాసవంతమైన వస్తువులను ఎక్కువగా విక్రయించడం ద్వారా ఆ సంస్థలకు ఎక్కువ లాభాలు రావడాన్ని గాజు తెర are curtain glass curtain ఆర్థిక వ్యవస్థ అంటారని చెప్పించాడు. అలాగే ఎక్కువ సంఖ్యలో ఉండే పేదవారు ధనికులుగా ఉండే వారి ధనికులు వాడే విలాసవంతమైన వస్తువులను గాజు తెల్లగుండా చూడడమే తప్ప కొనుగోలు చేయలేరు మరియు వినియోగించలేరు అనేదాన్ని సో గ్లాస్ కర్టెన్ ఆర్థిక వ్యవస్థ అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్స్లో 1 2 మాత్రమే, ఆప్షన్ బి 3 మాత్రమే, ఆప్షన్ సి పైవన్నీ కూడా సరైనవి, ఆప్షన్ డి 2 3 అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి, పైవన్నీ సరైనవే. సో పైవన్నీ సరైనవే అండి, ఆ 3 కరెక్టే. ఓకే, అభివృద్ధి చెందిన దేశాల్లో ధనికులు వాడే వస్తువులు ఎక్కువగా పేదవారు వాడే వస్తువులకు తక్కువగా ఉత్పత్తి చేస్తారు. అలాగే తక్కువ సంఖ్యలో ఉండే ధనికులు వాడే విలాసవంతమైన వస్తువులు ఎక్కువ సంఖ్యలో విక్రయించడం ద్వారా ఆ సంస్థకు లాభాలు వస్తాయి. అలాగే ఎక్కువ సంఖ్యలో పేదవారు ధనికులు వాడే విలాసవంతమైన వస్తువులను గ్లాస్ గుండా చూడడం తప్ప కొనుగోలు చేయలేరు మరియు వినియోగించలేరు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన సురక్ష డిజిటల్ ప్లాట్ఫామ్ కింద దేనికి సంబంధించినది, క్రింది దేనికి సంబంధించినది ఇచ్చాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ రైతుల బీమా సౌకర్యం అందించడం, ఆప్షన్ బి ఉద్యానవన రైతులకు సబ్సిడీ కల్పించడం, ఆప్షన్ సి చెరుకు వేసే రైతులకు సబ్సిడీ అందించడం, ఆప్షన్ డి ఆర్గానిక్ వ్యవసాయం చేసే రైతులకు బీమా సౌకర్యం. సో సురక్ష డిజిటల్ ప్లాట్ఫామ్ అనేది దేనికి సంబంధించింది అన్నాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, ఉద్యానవన రైతులకు సబ్సిడీలు కల్పించడం కోసం ఇచ్చేదే. So Suraksha digital platform. So ఉద్యానవన రైతుల సబ్సిడీ కోసం, సబ్సిడీలు కల్పించడం కోసం ఏర్పాటు చేయడం జరిగిందండి డిజిటల్ సురక్ష ప్లాట్ఫామ్ అనేది. ఓకే, సారీ, సురక్ష డిజిటల్ ప్లాట్ఫామ్ అనేది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యాలు గుర్తించండి అన్నాడు. ఆప్షన్ 1 భారతదేశం అంతరిక్ష రంగంలో 100% FDIని అనుమతిస్తుంది. ఆప్షన్ 2 భారతదేశంలో అత్యధిక FDI మూలం USA. Option 3 5,000 కోట్ల కంటే ఎక్కువ FDIలకు CCEA ఆమోదం అవసరమని ఇచ్చాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 2 మాత్రమే, ఆప్షన్ బి 2 3 మాత్రమే, ఆప్షన్ సి 1 3 మాత్రమే, ఆప్షన్ డి 1 2 3, 3 సరైనవని ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1 3 మాత్రమే సరైనవి. ఓకే, చూద్దాం.
సో భారతదేశ అంతరిక్ష రంగంలోకి 100% ఎఫ్డిఐలు అయితే అనుమతించింది భారతదేశం. సో భారతదేశంలో అత్యధిక ఎఫ్డిఐలకు మూలం యుఎస్ అన్నాడు, ఇది కాదు. సో అత్యధిక ఎఫ్డిఐలకి మూలం వచ్చేసి సింగపూర్ అండి, సింగపూర్. ఓకే, తర్వాత 5,000 కోట్ల కంటే ఎక్కువ ఎఫ్డిఐలకు సిసి ఆమోదం అనేది అవసరం, ఇది కూడా కరెక్టే అండి. ఓకే, కాబట్టి మనకి 1 మరియు 3 అనేవి కరెక్ట్ అయ్యాయండి. సో రెండోది రాంగ్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, దానిలో సరికాని వాటిని గుర్తించండి అన్నాడు. నెంబర్ 1, IREDA Maharatna హోదాను పొందింది. నెంబర్ 2, భారతదేశంలో 13 మహారత్నాలు ఉన్నాయి. నెంబర్ 3, గిఫ్ట్ సిటీకి చెందిన IFSCలోని దాని అనుబంధ సంస్థను ఏర్పాటు చేయడానికి IREDA RBI ఆమోదం పొందింది అని ఇచ్చాడండి. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 2 మాత్రమే, ఆప్షన్ సి 1 3 మాత్రమే, ఆప్షన్ డి ఆల్ అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 1 మాత్రమే. IRDA Maharatna హోదాను పొందింది అన్నాడు, ఇది రాంగ్ అండి. సో నవరత్న హోదా కలిగిన సంస్థ ఇది. ఓకే, నవరత్న హోదా కలిగిన సంస్థ కాబట్టి సరికాదు కాబట్టి సో 1 రాంగ్ అయింది. సో రెండోది వచ్చేసి భారతదేశంలో 13 మహారత్నాలు ఉన్నాయన్నాడు, రైట్. దీంతోపాటు మనకి 19 నవరత్నాలు అయితే ఉన్నాయి. అలాగే గిఫ్ట్ సిటీకి చెందిన IFSCలో దాని అనుబంధ సంస్థను ఏర్పాటు చేయడానికి IRDA RBI ఆమోదం పొందింది అన్నాడు, ఇది కూడా కరెక్టే. కాబట్టి సో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ అయిందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఏది సహకార బ్యాంకు కాదు అన్నాడు. సో ఆప్షన్ ఏ ప్రాథమిక భూమి అభివృద్ధి బ్యాంకులు, ఆప్షన్ బి కేంద్ర భూమి అభివృద్ధి బ్యాంకులు, ఆప్షన్ సి సహకార బ్యాంకులు, ఆప్షన్ డి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు. సో ఏది సహకార బ్యాంకు కాదు అన్నాడు. ఆన్సర్ ఆప్షన్ డి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు అనేవి సహకార బ్యాంకులు కాదండి, మిగతా 3 సహకార బ్యాంకులే. Okay, next question. So video చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక సజెషన్ అండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ బిట్స్కి సంబంధించిన PDF file నేను టెలిగ్రామ్ గ్రూప్లో ఉంచడం జరుగుతుంది. సో మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి డౌన్లోడ్ చేసుకోండి. సో ఆ టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అందులోంచి మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, సో క్రింది వానిలో ఏ వివరణ సరైనది అన్నాడు. ఆప్షన్ ఏ వర్తక శేషం చెల్లింపుల శేషంలో ఒక భాగం, ఆప్షన్ బి సేవలను అదృశ్య అంశం అని పిలుస్తారు, ఆప్షన్ సి వ్యాపార సరుకును అదృశ్య అంశం అని పిలుస్తారు, ఆప్షన్ డి వర్తక శేషం చెల్లింపుల శేషం రెండిట్లో ఎప్పుడూ ఒకే దిశలో కదలిక ఉంటుంది అన్నాడు. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి. వర్తక శేషం, చెల్లింపు శేషం రెండు ఒకే దిశలో కదలిక ఉంటుంది అనేది సరైనది కాదు. ఓకే, మిగతా వివరాలన్నీ సరైనవే. ఓకే, వర్తక శేషం చెల్లింపు శేషాల ఒక భాగం, ఇది సరైనదే. అలాగే సేవలను అదృశ్య అంశం అంటే సర్వీసెస్ని అదృశ్య అంశం అని కూడా పిలుస్తారు, కరెక్టే. అలాగే వ్యాపార సరుకును కూడా అదృశ్య అంశం అని పిలుస్తారు, ఇది కూడా కరెక్ట్ అండి. బట్ వర్తక శేషం చెల్లింపు శేషం అనేది ఎప్పుడు ఒకే దిశలో ఒకే కదలికలు కలిగి ఉంటాయి అనేది రాంగ్ అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, భారత వ్యవసాయ రంగం వెనుకబడి ఉండటానికి కారణం ఏమిటి అన్నాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ కౌలుదారీ వ్యవస్థ, ఆప్షన్ బి భూ సంబంధిత విషయాల్లో మధ్యవర్తుల జోక్యం, ఆప్షన్ సి భూ యజమాన కేంద్రీకరణ, ఆప్షన్ డి అన్నీ అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, అన్నీ. ఓకే, చూడండి, కౌలుదారీ వ్యవస్థ సో వ్యవసాయ రంగం వెనుకబడి ఉండటానికి కారణమైంది. అలాగే భూ సంబంధిత విషయాల్లో మధ్యవర్తుల జోక్యం కూడా సో వెనుకబాటు రంగం వ్యవసాయ రంగం భారత వ్యవసాయ రంగం వెనుకబాటుతనానికి కారణమైంది. అలాగే భూ యాజమాన్య కేంద్రీకరణ కూడా సో భారత వ్యవసాయ రంగం వెనుకబడటానికి కారణంగా ఉందండి. కాబట్టి ఈ మూడు కరెక్టే. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిని జతపరచము అన్నాడు. శివరామన్ కమిటీ ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, Hilton Young NABARD, Nariman RBI, Narasimha committee lead bank అని ఇచ్చాడు. సో శివరామన్ కమిటీ వచ్చేసి లీడ్ బ్యాంక్ అండి. Okay, Sivaraman committee lead bank అంటే 1 D, Hilton Young RBI. Okay, so 2 C, Nariman NABARD sorry Nariman ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు 3A, అలాగే నరసింహం కమిటీ నాబార్డ్. ఓకే, అంటే 4 బి, అంటే మనకి ఆన్సర్ ఏ అయిందండి. 1 డి, 2 సి, 3 ఏ, అలాగే 4 బి అండి. Okay, answer A. Okay, next question, 2001-11 మధ్య ఆంధ్రప్రదేశ్ జనాభా రేటు ఎంత అన్నాడు. Option A 7.21, option B 8.21, option 3 9.21, option D 10.21. Answer option C అండి, 9.21. 2001-11 మధ్య ఏపీ జనాభా వృద్ధి రేటు 9.21. Okay, next question, Andhra Pradesh అటవీ అభివృద్ధి సంస్థ ఎక్కడ ఉంది అన్నాడు. Option A Guntur, option B Prakasam, option C Kadapa, option D Nellore.
సో అటవీ అభివృద్ధి సంస్థ ఎక్కడ ఉంది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, గుంటూరులో ఉంది. సో గుంటూరులో ఏపీ అటవీ సంస్థ అనేది ఉంది. అటవీ సంస్థ ఓకే గుంటూరులో ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో మొత్తం సాగు విస్తీర్ణంలో ఏ నీటి వనరుల వాటా ఎక్కువగా ఉందన్నాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ కాలువలు, ఆప్షన్ బి చెరువులు, ఆప్షన్ సి బావులు, ఆప్షన్ డి వర్షపు నీరు. సో సాగునీటి విస్తీర్ణంలో ఏ నీటి వనరులు ఎక్కువగా ఉన్నాయన్నాడు. సో ఆంధ్రప్రదేశ్లో మొత్తం సాగు విస్తీర్ణంలో ఏ నీటి వనరుల వాటా ఎక్కువ ఉందన్నాడు. సో ఆప్షన్స్ కాలువలు, చెరువులు, బావులు, వర్షపు నీరు ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, కాలువలు. కాలువల ద్వారా మనకు ఎక్కువగా వస్తుంది సాగు విస్తీర్ణం. నెక్స్ట్ క్వశ్చన్, మన రాష్ట్రంలో యురేనియం నిక్షేపాలు ఎక్కడ ఉన్నాయి అన్నాడు. ఆప్షన్స్లో option A Kadapa, option B Kurnool, option C Anantapur, option D Chittoor. So answer option A అండి. సో కడపలో ఎక్కువగా ఉన్నాయి యురేనియం నిక్షేపాలు. యురేనియం నిక్షేపాలు ఎక్కువగా ఉన్న జిల్లా ఏంటంటే కడప అండి. సో మనకి నెక్స్ట్ ఎకనామిక్ సోషల్ సర్వే వస్తుంది, అలాగే బడ్జెట్ అనేది రావడం జరుగుతుంది. సో ఆ రెండు బేస్ చేసుకునే మనకి ఎకానమీలో క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుందండి. కాబట్టి ఈ సోషియో ఎకనామిక్ సర్వే అలాగే బడ్జెట్ వచ్చిన తర్వాత ఇంకా క్లియర్గా ఈ క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ చేయడం జరుగుతుందండి. ఓకే, సో ఇవి మీకు ఒక ఐడియా కోసమే ఎలా ఉంటాయని చెప్పి చెప్పడానికి ఏపీ ఎకానమీకి సంబంధించిన క్వశ్చన్లు ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయాన్ని అంచనా వేసేది ఎవరు ఆర్ ఏది అన్నాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ రాష్ట్ర ప్రణాళిక బోర్డు, ఆప్షన్ బి అర్థ గణాంక డైరెక్టర్, ఆప్షన్ సి ప్రధాన విత్త కార్యదర్శి, ఆప్షన్ డి కేంద్ర గణాంక శాఖ. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయాన్ని అంచనా వేసేది ఎవరు అంటే ఆన్సర్ ఆప్షన్, సో దీనికి ఆన్సర్ మీరే చెప్పండి. రాష్ట్ర ప్రణాళిక బోర్డు, అర్థ గణాంక డైరెక్టర్, ప్రధాన విత్త కార్యదర్శి, కేంద్ర గణాంక శాఖ. మీరు కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి friends. Okay, so next question, క్రింది వానిలో కిసాన్ క్రెడిట్ కార్డు ఉన్న వారికి పరపతి సమకూర్చేవి ఏవి అన్నాడు. ఆప్షన్ ఏ వాణిజ్య బ్యాంకులు, ఆప్షన్ బి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, ఆప్షన్ సి సహకార పరపతి సంఘాలు, ఆప్షన్ డి పైవన్నీ. సో కిసాన్ క్రెడిట్ కార్డులు ఇచ్చే ఉన్నవారికి పరపతినిచ్చే ఇవి ఏవి అన్నాడు. సో ఆన్సర్ ఆప్షన్ డి అంటే పైవన్నీ. వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, సహకార బ్యాంకులు ఈ మూడు ఇస్తాయండి పరపతిని. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది స్టేట్మెంట్లలో ఏది ఎల్లప్పుడూ సరైనది? Option A GDP greater than GNP, NNP greater than NDP, GDP less than NDP, NNP less than GNP. So ఏది ఎల్లప్పుడూ సరైనది అన్నాడు. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఎన్ఎన్పి లెస్ దాన్ జిఎన్పి అండి. ఓకే, సో ఇవండి వీటికి సంబంధించిన bits. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. IRDA Maharatna హోదాను పొందింది అన్నాడు.